ఒక్కొక్కడు ఇష్టం వచ్చినట్టు కామెంట్ పెట్టిరు కదరా, మాకు రుణమాఫీ కాలేదు, మాకు రుణమాఫీ కాలేదని. ఇప్పుడు పూర్తి స్థాయిలో రెండు లక్షల రుణమాఫీ జరిగింది, పోయి చెక్ చేసుకోండి. ఎవరికన్నా కాలేదు అంటే నాకు ఇన్బాక్స్లో మెసేజ్ పెట్టుర్రి. రేవంత్ సార్ కాదు, రేవంత్ అన్న దగ్గరికి తీసుకుపోతా. రేవంత్ అన్న గా రైతులకు పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయండి. ఎందుకు రైతులను ఇబ్బంది పెడుతున్నారు? రుణమాఫీ అయ్యింది, అవుతుంది అని అనుకొని చాలా మంది కొంతమంది అప్పులు తెచ్చుకున్నారు. పాత అప్పులు ఉన్నోళ్ళు ఉన్నారు, ఆ అప్పులకు మిత్తిలు కట్టలేక చస్తున్నారు. మిమ్మల్ని నమ్ముకున్నారు, నమ్ముకున్నందుకు మీరు రుణమాఫీ చేస్తా అంటున్నారు, చేస్తలేరు, చెయ్యలే. మీరు మంత్రులు కొంతమంది చెప్తున్నారు పూర్తి స్థాయిలో రుణమాఫీ జరిగింది అని. మిమ్మల్ని నమ్ముకొని నేను అట్లనే ఒక వీడియో పెట్టినా. పెడితే ఆ వీడియోలో నాలుగు వేల ఐదు వందల కామెంట్లు వచ్చినాయి. దగ్గర దగ్గర మూడు వేల కామెంట్లు మాకు రుణమాఫీ కాలేదు, కొంతమంది మాకు లక్ష లక్ష ఉంటే మాకు యాభై వేలే వచ్చింది, లక్ష యాభై వేలు ఉన్న వాళ్ళకు డెబ్బై వేలు వచ్చింది అని చెప్పేసి రకరకాలు. కొంతమంది ఏమో ఊళ్ళో మా ఊళ్ళో నలభై మంది రైతులు ఉంటే పది మందికి అయింది, మిగతా మందికి కాలేదు అని చెప్పేసి అంటున్నారు అన్న. నిజంగా ఫస్ట్ మీరు రైతులకు పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయండి. ఇప్పుడు రైతు భరోసా అన్నారు, ఎలక్షన్ల ముందర పదివేలకు పదిహేను వేలు అన్నారు, పదిహేను వేలు తీసేసి పన్నెండు వేలకు చేసిర్రు. ఆ పన్నెండు వేలు చేసినా కానీ ఇవ్వండి. మీరు ఆంక్షలు పెట్టుకుంటా ఈ పబ్బం గడుపుకుంటా పోతే ప్రజలకు విసుగొస్తే దానికి మనమే బాధ్యులమవుతాం. దయచేసి అర్థం చేసుకోండి. కానీ ఈ రైతులకు అన్యాయం చేయకండి, రైతులకు పూర్తి స్థాయిలో రుణమాఫీ చెయ్యండి. ఇంకోటి ఆ రైతు భరోసా కూడా ఇవ్వండి, దయచేసి అర్థం చేసుకోండి.